హలో నమస్తే, welcome to Srinu update. ఇప్పుడే నాగశ్విన్ బాబు నటించిన శివం భజే మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. అశ్విన్ బాబు దిగంగన సూర్యవంశీ జంటగా తెరకెక్కించిన దర్శకత్వంలో తెరకెక్కించిన మూవీ శివం భజే. ఇక ఇండెప్త్ స్టోరీలోకి వెళ్తే, హిందూ అనగా అశ్విన్ బాబు ఒక లోను రికవరీ ఏజెంట్ గా పనిచేస్తూ ఉంటాడు. చిన్నప్పుడు వాళ్ళ నాన్న చనిపోయిన అప్పటి నుండి కూడా దేవుని నమ్మటం మానేస్తాడు. లోన్ రికవరీ పర్పస్ లో కంపెనీలో పనిచేసే శైలజ అనగా దిగంగన సూర్యవంశీ పరిచయం అవుతుంది. ఆ తర్వాత ప్రేమలో పడతారు. లోన్ రికవరీ భాగంలో ఒకరితో ఒకరు గొడవ అవటంతో చందు కళ్ళు పోతాయి. ఆ టైంలో ఎవరికో ఒకరికి యాక్సిడెంట్ అవటంతో ఆ కళ్ళు తీసుకొచ్చి చందుకు అమరుస్తారు. కళ్ళు అమర్చిన కానుండి చందుకి ఏయో జ్ఞాపకాలు గుర్తొస్తుంటాయి. తన డైలీ లైఫ్ లో మార్పులు వస్తుంటాయి. దీంతో వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళటంతో మొదట పట్టించుకోరు. దీంతో వేరే డాక్టర్ చందు కళ్ళు పరిశీలించి ఆ ఆపరేషన్ చేసినప్పుడు అతనికి కుక్క కళ్ళు అమర్చారని చెబుతాడు. అయితే అది పోలీస్ కుక్క దోక్రే కళ్ళని తెలుస్తుంది. మరోవైపు చైనా పాకిస్తాన్ కలిసి ఇండియాని నాశనం చేయాలని కుట్ర పన్నుతూ ఉంటారు. మరోవైపు కొంతమంది వరుసగా చనిపోతూ ఉంటారు. అసలు ఆ కుక్క కథ ఏంటి? ఆ కుక్క కళ్ళు చందుకే ఎందుకు పెట్టారు? సీరియల్ కిల్లర్ ఎవరు? చైనా పాకిస్తాన్ చేసే ప్లాన్లు ఏంటి? అసలు చందుకి శివుడికి ఆ చైనా ప్లానింగ్ లింక్ ఏంటి? కనిపించకపోయిన వాళ్ళంతా ఎవరు అని విషయాలన్నీ తెలియాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే, ఇటీవల థ్రిల్లింగ్ సినిమాలు ఎక్కువగానే వస్తున్నాయి. శివం భజే మా థ్రిల్లింగ్ అయినా కానీ చాలా కొత్త పాయింట్తో తెరకెక్కించారు. ఫస్ట్ హాఫ్ హీరో హీరోయిన్ ప్రేమ హీరో గురించి తెలుపుతూ సింపుల్ గా సాగుతుంటుంది. ఇక ఇంటర్వెల్ కు ముందు హీరోకి కుక్క కళ్ళు అమర్చారని రివీల్ చేసే ఇంట్రెస్ట్ గా ఆసక్తిగా చూపించి శివుడికి చందుకు ఉన్న లింక్ ఏంటని చూపిస్తాడు. సెకండ్ హాఫ్ లో పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో హీరోకి కుక్క జ్ఞాపకాలు రావటం, శివుడు విజువల్స్ ఇలా చాలా ఇంట్రెస్ట్ గా సాగుతుంది. స్క్రీన్ ప్లే ఈ మూవీకి చాలా బాగా రాసుకున్నారు. ఫస్ట్ హాఫ్ కొంచెం సాగదీసినట్టుగా అనిపించినా కూడా ఇంటర్వెల్ నుండి ఈ సినిమా ఆసక్తిగా మారుతుంది. హీరో క్యారెక్టర్ బాగా రాసుకున్న దర్శకుడు మొదటి నుండి కుక్కలంటే ఇష్టం లేని హీరో కుక్క కళ్ళు అమర్చడంలో సెకండ్ హాఫ్ లో కుక్కలతో వచ్చే సీన్లన్నీ అదిరిపోయాయి. క్లైమాక్స్ లో ట్విస్ట్ మాత్రం అదిరిపోయింది. శివుడి విజువల్స్ కోసం ఈ సినిమాని థియేటర్లో ఒకసారైనా చూడాలి. ఫస్ట్ హాఫ్లో వచ్చే క్వశ్చన్లకి సెకండ్ హాఫ్లో ఒక్కొక్కటి రివీల్ చేసుకుంటూ సినిమాని ఆసక్తిగా తెరకెక్కించాడు. నటీనటులు పర్ఫార్మెన్స్. అశ్విన్ బాబు ఇప్పటికే థ్రిల్లింగ్ సినిమాలతో అదరగొట్టాడు. మొదటి నుండి డిఫరెంట్ కథలతో ప్రేక్షకుల్ని అలరిస్తూ వచ్చాడు అశ్విన్ బాబు. ఈ సినిమాలో కూడా మెప్పించాడనే చెప్పాలి. క్లైమాక్స్ ఫైట్ లో అయితే అశ్విన్ నటన ఒక రేంజ్ లో ఉంటుంది. ఇక హీరోయిన్ దిగంగత సూర్యవంశీ కేవలం కొన్ని సీన్లకు మాత్రమే పరిమితం అయ్యింది. పోలీస్ ఆఫీసర్ గా సల్మాన్ సోదరుడు అర్బర్ ఖాన్ బాగానే మెప్పించాడు. ఇక ఆది, విలియానా సుల్తానా, తులసి మురళీ శర్మ, బ్రహ్మాజీ ఇలా మిగిలిన నటీనటులు వాళ్ళ పాత్రలకు వాళ్ళు న్యాయం చేశారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే, ఇక ఈ సినిమా సెకండ్ హాఫ్ లో ప్రతి సీను స్క్రీన్ ప్లే ప్రేక్షకుడికి మెప్పించేలా దర్శకుడు రాసుకున్నాడు. ఇక శివుడు విజువల్స్ అయితే డైరెక్టర్ అప్పర్ ముస్లిం అయినా గానీ కథలోని శివుడి తత్వాన్ని, శివుడి విజువల్స్ ని అద్భుతంగా చూపించాడు. ఇందుకు డైరెక్టర్ ని మెచ్చుకోవచ్చు. దర్శకుడిగా అప్పర్ అదరగొట్టాడనే చెప్పొచ్చు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయింది. పాటలు యావరేజ్ అనిపించాయి. సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. ఎడిటింగ్ విషయానికి వస్తే కథలో ఎక్కడ బోరు కొట్టించకుండా చాలా బాగా కట్ చేశాడు. ఇక నిర్మాణ విలువలు సినిమా స్థాయికి మించి ఖర్చు పెట్టాడనే చూసే ప్రేక్షకుడికి అర్థమవుతుంది. మొత్తానికి శివం భజే శివుడు ఓ మనిషికి కుక్క కళ్ళు అమరిస్తే సృష్టిలో ఏం జరిగినా శివుడు ఆజ్ఞని చాలా అద్భుతంగా చూపించాడు. నన్ను అడిగితే ఈ మూవీ don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.